So hi guys, welcome back to our channel. చాలా డేస్ అయింది కదా ఒక లాంగ్ వీడియో చేయక నేను. సో ఈరోజు అయితే నేను లాంగ్ వీడియో చేసేస్తున్నా, అండ్ అది కూడా మీకోసమే. సో మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, మేమైతే దాండియా నైట్స్కి వెళ్తున్నాము. అంటే ఎక్కడికో వెళ్తలేము, మా కాలనీలోనే మా గల్లీలోనే మేము చిన్నగా అందరం కలిసి ఇంకా లైటింగ్స్ కొంచెం డీజే పాటలతో అలా దాండియా నైట్ అయితే చేసుకుంటున్నాము. సో దాండియా నైట్స్కి ఇది నా అవుట్ఫిట్, ఇది నా లుక్. అండ్ నేను ఈ డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నా. అండ్ జ్యువెలరీ కూడా అంత జ్యువెలరీ అంతా నేను మీషోలో తీసుకున్నా. కావాలి అని అనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి నాకు. అండ్ మేకప్ వచ్చేసి నేనైతే ప్రియా ప్రియా మేక్ ఓవర్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళకి కాంటాక్ట్ అయినా. అండ్ ఈ ఓవరాల్ లుక్ తనే వేసింది. సో పైన నెంబర్ ఇస్తా, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. సో ఇదన్నమాట నా లుక్. అండ్ నేనైతే ఫాస్ట్గా ముందు ముందే రెడీ అయిపోయినా, కానీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ప్రోగ్రామ్ అనేది తెలీదు. ఇప్పుడే నేను అలసిపోయినా, డ్రెస్ జ్యువెలరీ అవన్నీ వేసుకొని ఇంకా నాకు ఓపిక లేదు. ఇంకా చూడాలి మరి ఎందుకు తొందరగా వేసుకున్నా అని నాకే ఇప్పుడు అనిపిస్తుంది. త్రీ నుంచి రెడీ అవుతున్నా, త్రీ నుంచి రెడీ అయితే ఇప్పుడు ఫైవ్ అవుతుంది. సో ఇంకా ఏమవుతుందో చూడాలి లాస్ట్ వరకు. నాకు ఈ లుక్ సెట్ అయిందా లేదా అని మీరే కమెంట్లో చెప్పాలి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇలా రెడీ అవుతున్నా. అయితే కంటిన్యూ చేసేయండి.
నేను ఎప్పుడు దాండియా నైట్స్కి వెళ్ళలేదు, సో ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా. ఒక్కసారి అయితే వెళ్దాము అని అనుకున్నా, కానీ ఈ ఇయర్ అయితే కాని పని, ఇంకా నెక్స్ట్ ఇయరే వెళ్దాము అని డిసైడ్ అయిపోయా. లక్కీగా అయితే మా కాలనీలోనే దాండియా నైట్స్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము, ఇంకా మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. దాండియా నైట్స్కి దాని తగ్గట్టు లుక్ కూడా మంచిగా ఉండాలి కదా. అండ్ అందుకే నేనైతే ప్రియా మేకోవర్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళకి కాంటాక్ట్ అయినా. సో నేను ఆల్రెడీ తినతో ఒకసారి అయితే మేకప్ చేయించుకున్నాను. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇదే లుక్. నేనైతే ఈ లుక్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా అండ్ ఎలా ఉందో మీరే కమెంట్లో చెప్పండి. అండ్ నేనైతే ప్రియాకి సింపుల్ మేకప్ లుక్కే కావాలి అని చెప్పాను. అండ్ న్యాచురల్గా సింపుల్ మేకప్ లుక్కే తను చేసింది. అసలు మేకప్ వేసుకున్నట్టే లేదు కదా, చాలా న్యాచురల్ లుక్ వచ్చేసింది. అండ్ నా ఒక్కదానికే కాదు, మా అత్తమ్మకి అండ్ మా మమ్మీకి కూడా ప్రియానే మేకప్ చేసింది. ఇలాంటి లుక్సే కాకుండా ఏమైనా వెడ్డింగ్స్ ఉన్నా ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా సరే తను వచ్చి చేస్తుంది మేకప్. పైన అయితే తన నెంబర్ ఇస్తున్నా, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి కాల్ చేయండి. ఫస్ట్ నేనే లుక్ వేపించుకున్నాను. త్రీ నుంచే స్టార్ట్ చేసాము మేకప్, ఎందుకంటే నెక్స్ట్ మా మమ్మీ ఇంకా మా అత్తయ్య కూడా వేపించుకుంటున్నారు కదా, లేట్ అవుతుందేమో అని చెప్పి. అండ్ ఎప్పుడో త్రీకి రెడీ అయ్యి ఇంకా కూర్చున్నా నేను. కానీ నైట్ నైన్ కి స్టార్ట్ అయింది అనమాట ప్రోగ్రామ్. అప్పటి వరకు నా మేకప్ అయితే అస్సలు చెక్కు చెదరలేదు.
ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇంకా రీల్స్ చేయడానికి మేము ఎన్నో కష్టాలు పడుతున్నాము. నేను ఒకటి చెప్తే మా మమ్మీ ఒకటి చేస్తుంది ఇక్కడ. ఫైనల్గా అయితే రీల్ అయితే అయిపోయింది, నేను అప్లోడ్ కూడా చేసేసాను. మేము తప్ప ఇంక ఇక్కడ ఎవ్వరు లేరు, ఎందుకంటే మేము అందరినీ ఇన్వైట్ చేసాము, కానీ ఎవ్వరి ఇంట్లో వాళ్ళు పడుకున్నారు మంచిగా. ఇంకేం చేస్తాం, ఇంకా మేమే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ అంతా లైటింగ్స్ అవన్నీ ఫిక్స్ చేస్తున్నారు ఇప్పుడే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవ్వరూ లేరు, మేము ఇంకా చిన్నపిల్లలు తప్ప. చిట్టి తల్లి డ్రెస్ ఎలా ఉందో అనేది కమెంట్లో చెప్పండి. చాలా బాగుంది కదా క్యూట్గా. అండ్ చిట్టి తల్లి మా అత్తయ్యకి డాన్స్ నేర్పిస్తుందంట ఎలా చేయాలో అనేది. చిట్టి తల్లి అయితే మంచిగా అన్నిట్లో పార్టిసిపేట్ అవుతుంది. అండ్ మా మమ్మీ మా అత్తయ్య అయితే ప్రతిసారి చీరలే కట్టుకుంటారు కదా, సో ఈసారి అయితే హాఫ్ సారీ వేసుకున్నారు. ఎలా ఉన్నారు అనేది కమెంట్లో చెప్పండి. అండ్ ఫస్ట్ టైం ఒకసారి వేసుకున్నారు, అండ్ ఇది సెకండ్ టైం అనమాట. ఎప్పుడో ఒకసారి ఇలా రేర్గా వేసుకుంటారు. అండ్ ఇక్కడ మా అత్తయ్య డాన్స్ చేస్తుంటే మా మామయ్య వచ్చి వీడియో తీస్తున్నారు, చాలా క్యూట్ కదా. వీడియో ఆన్ చేసి పెడితే చాలు, చూడండి ఎలా చేస్తున్నారో వీళ్ళు. అండ్ ఇక్కడ అయితే డాన్స్ అయితే స్టార్ట్ చేసేసాము. దీనికే ఇంత రెడీ అవ్వడం అవసరమా అని మీరు అనుకోవచ్చు. నార్మల్ గా దాండియా ఈవెంట్ కి వెళ్ళినా కానీ ఇలానే రెడీ అవుతాము, కానీ ఈ ఇయర్ అయితే వెళ్ళే ఛాన్స్ లేదు, అందుకే ఇంకా నేను వెళ్ళలేదు. నాకైతే ఇలా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టము. నేనైతే ఈ ఇయర్ అన్ని లుక్స్ వేద్దాము అని ప్లాన్ వేసుకున్నా, కానీ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ గా అన్ని ఫ్లాప్ అయిపోయాయి. ఇంకేముంది, నెక్స్ట్ ఇయర్ వేద్దామని డిసైడ్ అయిపోయా.
હે રમતી આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે. એ રમતી આવે માડી રમતી ધનબાઈ મા.
એ ભલે ભલે માડી હાથ થાપ કંક.
હે રમતી આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે. આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે. યે રમતી આવે માડી રમતી ધનબાઈ માં.
એ ભલે ભલે માડી.